సో డియర్ ఫ్రెండ్స్, మనకు TET రాయడానికి టీచర్లకు ఎలాంటి అనుమతి అవసరం లేదని చెప్పేసి పాఠశాల విద్యా Commissionor శ్రీ దేవసేన ఒక ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. వెరీ ఇంపార్టెంట్, ఎవరైతే ఎస్జిటి ఉద్యోగం చేస్తున్నారో వారు స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ రావడానికి ఖచ్చితంగా TET paper 2 qualify కావాలనే నిబంధన అనేది మామూలుగా ఎన్సిటి విధించినట్టు తెలిసింది. సో దాన్ని ఆధారంగా చాలామంది ఉపాధ్యాయ మిత్రులు పేపర్ 2 ఏదైతే TET మనం క్వాలిఫై కావడానికి ఇప్పుడు TET పడింది కదా, అది రాసుకోవడానికి ఎలాంటి అనుమతి అవసరం లేదన్నట్టు మామూలుగా ఈరోజు న్యూస్ అప్డేట్ ఉంది. తెలంగాణలో TET 2024 రాసేందుకు ప్రభుత్వ ఉపాధ్యాయులు విద్యాశాఖ నుంచి అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదని విద్యాశాఖ Commissionor శ్రీ దేవసేన బుధవారం తెలిపారు. దీనికోసం వారు ఎలాంటి దరఖాస్తు చేసుకోవద్దని చెప్పారు. TET రాసేందుకు ఉన్నతాధికారుల అనుమతి కోసం చాలామంది ఉపాధ్యాయులు దరఖాస్తు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అనుమతి అవసరం లేదని Commissionor స్పష్టం చేశారు. సో డియర్ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే. సో వచ్చే నెల 10వ తేదీ వరకు, అంటే ఈ నెల 27 నుండి వచ్చే నెల 10 వరకు మనకు టెట్ను అప్లై చేసుకోవచ్చు. పేపర్ 1, పేపర్ 2 ఎస్జిటి మిత్రులు అయితే ఎవరైతే ఉన్నారో ఎస్జిటి దానికోసం పేపర్ 1 రాయాలి, పేపర్ 2 మనకు స్కూల్ అసిస్టెంట్ దానికోసం. అదేవిధంగా ఎవరైతే ఫైనల్ ఇయర్లో ఉన్నారో, డిఎడ్ బిఎడ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కూడా ఈ యొక్క వారికి ఎలిజిబిలిటీ ఇచ్చారు. సో ఫైనల్ ఇయర్లో రాస్తున్న వారు కూడా రాసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా క్వాలిఫై కాని ఉన్న వాళ్ళు అదేవిధంగా TET స్కోర్ పెంచుకోవడానికి అవకాశం కూడా ఉంది. సో దయచేసి ఈ విషయాలను గమనించి టెట్కి అప్లై చేసుకోండి. అదేవిధంగా మంచి స్కోరు కావాలనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అప్లై చేసుకోండి, రాయండి. కానీ డిఎస్సికి మాత్రమే ప్రిపేర్ కండి. సేమ్ సిలబస్ కామన్గా ఉంటుంది. ఒక 1 వీక్ 10 డేస్ ముందు కాన్సన్ట్రేట్ చేయొచ్చు. సో thank you అండి, thank you for watching this video. అంతేకాకుండా మన ఛానల్లో కూడా ఆల్రెడీ టెట్కి సంబంధించిన, సిడిపికి సంబంధించిన వీడియోస్ ఒక 45 వీడియోస్ ఆల్రెడీ అప్లోడ్ చేయబడ్డాయి. సో దయచేసి వాటిని చూడండి. ఇప్పుడు కూడా రెగ్యులర్ కూడా సైకాలజీకి సంబంధించిన వీడియోస్ మీకు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. సైకాలజీలో ఒక 30 మార్క్స్ అనేటివి వస్తున్న విషయం సిడిపి మీకు తెలిసిందే, టోటల్ 150 మార్క్స్ కానీ. Thank you అండి, thank you for watching.